అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పదిహేడు నెలలు అవుతుంది. ఈ పదిహేడు నెలల్లో కూడా ప్రభుత్వం అంటే కొన్ని విషయాల్లో సంక్షేమం విషయంలో కావచ్చు, కొన్ని విషయాల్లో కాస్త జనంలోకి పాజిటివ్ క్రియేట్ చేసుకోవడానికి వెళ్తున్నప్పటికీ కొన్ని వ్యవహారాల్లో మొండిగా వ్యవహరిస్తోంది, ఏకపక్షంగా వ్యవహరిస్తోంది. ఆ ఇష్యూస్లో అక్కడ స్థానికులను, ప్రజలను అణిచివేయడం, ప్లస్ అక్కడికి వెళ్తున్న నాయకుల్ని అణగదొక్కడం, అక్రమ కేసులు పెట్టడం చేస్తోంది. మేబీ ఈ ఇష్యూస్లో టీడీపీ వైసీపీ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నామేమో ఉన్నాయేమో అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఉదాహరణకి మీకు ఒక రెండు మూడు ఇష్యూస్ చెప్తా. కరేడు ఉంది. కరేడులో ఇండోసోల్ అనే ఫ్యాక్టరీకి వాళ్ళు ఒక ప్రాజెక్ట్ పెట్టడానికి గత ప్రభుత్వ హయాంలోనే ఒప్పందం జరిగింది. భూములు ఇవ్వడానికి ఒప్పుకున్నారు, ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలకు పైగా. సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అక్కడ కరేడులో భూములు ఇవ్వడానికి సిద్ధమైతే అక్కడ స్థానిక రైతులు అభ్యంతరం వ్యక్తం చేశారు. మేము భూములు ఇవ్వంగాక ఇవ్వం అని చెప్పి ససేమిరా అన్నారు. అయినా ప్రభుత్వం బలవంతంగా భూసేకరణకు రెడీ అయింది. దాంతో అక్కడ రైతులు రోడ్డు ఎక్కడం, సో అదే టైంకి అక్కడ రైతులందరూ కూడా రామచంద్ర యాదవ్ గారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు, దాన్ని ఈ ప్రభుత్వం కొనసాగిస్తోంది. ఈ రెండు పార్టీలు కాకుండా ఇంకా ఆల్టర్నేటివ్ ఎవరున్నారు? బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు. సో ఆయన దగ్గరికి అక్కడ వాళ్ళు కొంతమంది వెళ్ళడం, ఆయన కూడా ఇమీడియట్గా ఉద్యమంలో భాగం అవ్వడం, సో ఆయన కూడా చాలా మొండిగా వెళ్ళారు, కరేడు వెళ్ళారు. పోలీసులు ఎంత అడ్డుకున్నా సరే, ఎంత వద్దన్నా సరే, ఎన్ని కేసులు పెడతానన్నా సరే ఆయన కరేడు వెళ్ళారు. వెళ్ళి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం జాతీయ రహదారిని జాతీయ రహదారి దిగ్బంధం చేశారు. దాంతో అది నేషనల్ వైడ్ ఇష్యూగా మారింది. ఆ ఉద్యమానికి ఊపిరి వచ్చింది, కొత్త పుంతలు తొక్కింది, ధాటి పెరిగింది, స్థాయి పెరిగింది. నిజంగా ప్రభుత్వం డిఫెన్స్లో పడిపోయింది. సో మరోసారి రామచంద్ర యాదవ్ గారు రెండు మూడు దఫాల్లో వెళ్ళడంతో ఆయన మీద కేసులు పెట్టి ఆయనకు వెళ్ళకూడదని నోటీసులు ఇచ్చారు. అప్పుడు ఆయన హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని అక్కడికి వెళ్ళారు. అంటే ఇక్కడ సబ్జెక్ట్ టు ఇష్యూ, ఆ ఇష్యూని అక్కడ వైసీపీ వాళ్ళు అసలు హ్యాండిల్ చేయట్లా. ఆ రైతులు కొంతమంది వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తానని చెప్పినప్పటికీ ఆయన చేయలేరు. ఎందుకంటే అక్కడ ఇండోసోల్ అనేది వాళ్ళ బినామీ కంపెనీ, కూటమి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నది వాళ్ళకే. మరి ఇక్కడ ఆల్టర్నేటివ్ ఉన్నది కేవలం అక్కడ రైతులు స్వచ్ఛందంగా పోరాడాలి, ఒక రాజకీయ పార్టీ సహకారం తీసుకోవాలంటే బీసీవై పార్టీ కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఆలోచించారు. రామచంద్ర యాదవ్ గారు కూడా అలాగే ఇన్వాల్వ్ అయ్యారు, మొండిగానే ఫైట్ చేశారు. ఆ ఒక్క ఇష్యూ మీద ఆయన మీద మూడు నాలుగు కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి బల్క్ డ్రగ్ పార్క్ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో రాజయ్యపేట విలేజ్లో సేమ్ ఇష్యూ. అక్కడ కూడా బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా స్థానికులు రోడ్డు ఎక్కుతున్నారు. అక్కడ ఇష్యూ పెద్దదే, మ్యాక్సిమం అణిచివేయడానికి చూస్తున్నారు. కానీ అక్కడ కూడా ఇష్యూ పెద్దదే, మత్స్యకారులు అస్సలు వద్దని వద్దుగాక వద్దంటున్నారు. నిజానికి చాలా సీరియస్ ఇష్యూ.
ఇక్కడ కూడా అక్కడ స్థానికులు చెప్పడంతో రామచంద్ర యాదవ్ గారు మరోసారి అక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. ఈ నెల ఐదో తేదీన ఆయన వెళ్తున్నారని తెలుసుకొని పోలీసులు రాజమండ్రిలో ఆయన బస చేసిన హోటల్కు వచ్చి నిర్బంధించారు. ఆ రోజు చాలా పెద్ద గొడవ జరిగింది. పోలీసులకి రామచంద్ర యాదవ్ గారు అనుచరులకు తోపులాట జరిగింది, అరుచుకున్నారు. చివరికి పోలీసులు వెళ్ళిపోయి వాళ్ళ మీద కేసులు పెట్టారు. సో ఆయన హైకోర్టుకు వెళ్ళి అనుమతులు తెచ్చుకున్నారు రాజయ్యపేట ఊరికి వెళ్ళడానికి. హైకోర్టుకు వెళ్ళి అనుమతులు తెచ్చుకున్నా సరే పోలీసులు మళ్ళీ అడ్డుకొని మళ్ళీ నిన్న వైజాగ్లో అడ్డుకున్నారనమాట. వైజాగ్లో మళ్ళీ హోటల్లో నిర్బంధించారు. అంటే ఇక్కడ రామచంద్ర యాదవ్ గారికి మంచి అవకాశం దొరుకుతోంది, గ్రౌండ్ లెవెల్లో ఇష్యూస్ అలా దొరుకుతున్నాయి. మరో పార్టీ, మరో రాజకీయ పార్టీ యాక్చువల్లీ ఇటువంటి పోరాటాలు చేయాల్సింది వామపక్షాలు. వాళ్ళు ఈ మధ్య అసలు చేయట్లేదు, వాళ్ళు దాని జోలికి వెళ్ళట్లేదు. లేదా ప్రతిపక్షాలు, అంటే ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైసీపీ వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ పాపం వాళ్ళ వాటా దానిలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇన్క్లూడ్ అవ్వట్లేదు. అందుకని దీన్ని అనుకూలంగా మార్చుకోవడానికి బీసీవై పార్టీ కొంచెం ఈ మధ్య గ్రౌండ్ వర్క్ అది స్ట్రాంగ్గానే చేస్తోంది, గ్రౌండ్ లెవెల్లో దూకుడుగానే వెళ్తున్నారు. సో దీంతో కూటమి ఇక్కడ ఎంత విడ్డూరం అంటే హైకోర్టు అనుమతులు ఉన్న అడ్డుకోవడం, ప్లస్ ఆయనకు నోటీసులు ఇవ్వడానికి ఢిల్లీ వరకు ఒక పోలీసు వెళ్ళి, ప్లస్ ఆ పుంగనూరు వాళ్ళ ఇంటికి ఒక పోలీసు వెళ్ళి, ఆయన ఉంటున్న హోటల్కి కొంతమంది వెళ్ళి, ఇలా ఆయన ఎక్కడుంటే అక్కడికి పోలీసులను పంపించి నోటీసులు ఇస్తున్నారనమాట. హైకోర్టు పర్మిషన్స్ ఉన్నప్పటికీ. అంటే చాలా సిల్లీగా ఉంటుంది కొన్ని కేసుల్లో. ఆయన వస్తున్నారని చెప్పి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది మీరు రావద్దని చెప్పడం, అసలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే ఎప్పుడు పెడతారు? ప్లస్ ఆయన వెళ్తే ఏదో కులాలను రెచ్చగొడతారు లేదా స్థానికులను రెచ్చగొడతారు అని చెప్పి ముందుగానే పోలీసులు అలర్ట్ అయిపోయి హడావుడి చేయడం. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న దానికంటే హడావుడి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు ఎలా పర్మిషన్స్ ఇస్తున్నారు? ఆయన బలవంతంగా బల ప్రదర్శనలు చేసి బరితెగింపు చేసి అంత పెద్ద పెద్ద ర్యాలీలు చేస్తుంటే ఎలా పర్మిషన్స్ ఇస్తున్నారు? కానీ ఇక్కడ ఈయన విషయంలో మాత్రం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. సో అందుకే బహుశా కూటమి ప్రభుత్వం ఎందుకో కక్ష సాధింపు చేస్తుందేమో. అంటే అక్కడ ప్రభుత్వం కూడా ఆలోచించాలి, అరే ఇష్యూస్ సీరియస్, పెద్దవయ్యే కొద్దీ ప్రభుత్వానికి నష్టం, సో అక్కడ స్థానికులను అణిచివేయకూడదు. కాస్త ఒక ప్రభుత్వ పరంగా ఒక కమిటీ వేయడమో, ఓయా మీడియాగా చర్చలకు పిలవడమో, లేదంటే ఎవరైనా స్వచ్ఛందంగా వెళ్తానంటే వెళ్ళి సరే వాళ్ళ పని వాళ్ళది వీళ్ళ పని వీళ్ళది అనేటట్టు వదిలేయడమో చేయట్లేదన్నమాట. సో ఇట్లా ఇవన్నీ కూడా ప్రభుత్వానికి నష్టం, వాళ్ళ గొయ్యి వాళ్ళు తీసుకుంటున్నట్టే. సో ఈ ఇదే సందర్భంలో ఒక రాజకీయ పార్టీగా జనంలోకి వెళ్ళడానికి, కాస్త వాళ్ళ సమస్యల మీద ఫైట్ చేయడానికి మంచి అవకాశం దొరికినప్పుడు ఆయన కూడా వదులుకోవట్ల. రామచంద్ర యాదవ్ గారు ఏమాత్రం వదులుకోవట్ల. అవసరమైతే కేసులు పెట్టుకోండి, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఆరో ఏడో కేసులు పెట్టారంట, పెట్టుకుంటే పెట్టుకోండి, నేను మాత్రం వెళ్తానని చెప్పి ఆయన కూడా మొండిగానే వెళ్తున్నారనమాట. సో ఇక్కడ ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. Thank you.